Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని, కేవలం ఒకే ఒక పారాగ్రాఫ్ తీసుకొని దానిని చాలా డీటెయిల్గా ఇంగ్లీష్ నుంచి తెలుగులో ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను కేవలం ఇలాంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నేర్చుకోవడానికి మాత్రమే నేర్పించడం జరుగుతుంది, కానీ కంటెంట్ కోసం కాదు. ఇలా ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉంటే కంటెంట్ కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Headline: the real Indian arbitrator needs to stand up. The real Indian arbitrator, ఇక్కడ ఆర్బిట్రేటర్ అంటే మధ్యవర్తి అని చెప్పాలి. ఇండియన్ ఆర్బిట్రేటర్ అంటే భారతీయ మధ్యవర్తి. The real అంటే నిజమైనటువంటి, ఇది యాడ్జెక్టివ్గా యాక్ట్ చేస్తుంది ఇక్కడ. The real Indian arbitrator అంటే నిజమైన భారతీయ మధ్యవర్తి. నీడ్స్ టు స్టాండ్ అప్ అంటే నిలబడాలి లేదా నిలబడాల్సిన అవసరం ఉంది. నీడ్స్ అంటే అవసరం ఉంది. ఇది V5గా యాక్ట్ చేస్తుంది, ఎందుకంటే the real Indian arbitrator అనేది singular. The real Indian arbitrator అనేది సబ్జెక్ట్ యాక్ట్ చేస్తుంది కాబట్టి ఇది సింగులర్, ఏకవచనంలో ఉంది కాబట్టి ఇక్కడ నీడ్స్ అనే V5 రావడం జరిగింది. టు స్టాండ్ అప్ అంటే నిలబడాల్సిన అవసరం ఉంది. నీడ్స్ టు స్టాండ్, ఇక్కడ సబ్జెక్ట్ అనేది ప్లూరల్, బహువచనంలో ఉంటే నీడ్ టు స్టాండ్ అప్ అని ఉంటుంది. The real Indian arbitrator needs to stand up అంటే నిజమైన భారతీయ మధ్యవర్తి నిలబడాలి. అదేంటో చాలా డీటెయిల్గా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. India's economic rise has unsurprisingly triggered many conversations about the potential of Indian arbitration as a significant contributor to the growth. India's అంటే భారతదేశం యొక్క, ఇది పాసెసివ్ నౌన్ అంటారు. ఇక్కడ ఈ అపాస్ట్రఫీ సింగులర్ పక్కన ఉంది కాబట్టి భారతదేశం యొక్క. ఎకానమిక్ రైస్ అంటే ఆర్థిక వృద్ధి. ఈ ఎకానమిక్ అనేది యాడ్జెక్టివ్గా చెప్పడం జరిగింది. రైస్ అనేది నౌన్. ఇండియాస్ ఎకానమిక్ రైస్ అంటే భారతదేశం యొక్క ఆర్థిక వృద్ధి. ఇండియాస్ అనేది possessive noun, economic adjective, rise అనేది నౌన్గా. Has surprisingly triggered many conversations, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది.
ఇక్కడ హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అలాగే ట్రిగ్గర్డ్ అంటే V3. మీరు ఇలాంటి న్యూస్ పేపర్ చదివేటప్పుడు ప్రతి ఒక్క present tense, past tense, future tense యొక్క అన్ని స్ట్రక్చర్స్ తెలుసుకొని ఉంటే మీరు ఇంగ్లీష్ అర్థం చేసుకోవడం చాలా సులభంగా ఉంటుంది. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V3 plus object. Has unsurprisingly అంటే ఆశ్చర్యం లేకుండా, దీనిని యాడ్వర్బ్గా చెప్పొచ్చు. అన్సర్ప్రైజింగ్లీ భారతదేశం యొక్క ఆర్థిక వృద్ధి ఆశ్చర్యం లేకుండా. ట్రిగ్గర్డ్ అంటే ఉత్తేజితం చేసింది లేదా ప్రారంభించింది. ఇది V3 form, past participle అని కూడా చెప్పొచ్చు. మెనీ కన్వర్జేషన్స్ అంటే అనేక సంభాషణలను ఉత్తేజితం చేసింది. ఇక్కడ మెనీ అనేది డిటర్మైన్గా చెప్పొచ్చు లేదా క్వాంటిఫైర్ అని కూడా అంటారు ఇంగ్లీష్ గ్రామర్లో. కన్వర్జేషన్స్ ఇది నౌన్గా చెప్పొచ్చు, ప్లూరల్ బహువచనంలో ఉంది. అనేక సంభాషణలను ప్రారంభించింది లేదా ఉత్తేజితం చేసింది. About the potential of Indian arbitration. About అంటే గురించి, ఇది ప్రిపోజిషన్గా చెప్పాలి ఇక్కడ. Preposition. The potential of Indian arbitration అంటే భారతదేశం మధ్యవర్తిత్వం యొక్క సామర్థ్యం, అవకాశాల గురించి అనేక సంభాషణలను ఉత్తేజితం చేసింది. అబౌట్ అనేది ప్రిపోజిషన్గా చెప్పొచ్చు. ఇక్కడ ద అనేది డెఫినెట్ ఆర్టికల్గా చెప్పొచ్చు. డెఫినెట్ ఆర్టికల్ ఇండియా యాన్లను ఇండెఫినెట్ ఆర్టికల్ అంటారు, ద అంటే definite article. Potential of Indian arbitration, potential సామర్థ్యం లేదా అవకాశాలు, ఇక్కడ నౌన్గా చెప్పొచ్చు లేదా యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు. ఆఫ్ ఇండియన్ ఆర్బిట్రేషన్ అంటే భారత మధ్యవర్తిత్వం యొక్క, ఇక్కడ ఆఫ్ అనేది కూడా ప్రిపోజిషన్. ఇండియన్ ఆర్బిట్రేషన్ అంటే భారతీయ మధ్యవర్తిత్వం, ఇది నౌన్ ఫ్రేజ్. ఇలాంటి నౌన్ ఫ్రేజ్లను గుర్తుపెట్టుకోవాలి. ఇండియన్ ఆర్బిట్రేషన్ అంటే మధ్యవర్తిత్వం, ఇండియన్ ఆర్బిట్రేషన్ అంటే భారతీయ మధ్యవర్తిత్వం. As a significant contributor to the growth అంటే ఒక ముఖ్యమైన సహాయకుడిగా లేదా ఒక ముఖ్యమైన వాటా కలిగిన వ్యక్తిగా, ఒక గణనీయమైనటువంటి వాటా కలిగిన వ్యక్తిగా భారతీయ మధ్యవర్తిత్వం యొక్క సామర్థ్యం గురించి అనేక సంభాషణలను ప్రారంభించింది లేదా ఉత్తేజపరిచింది. యాజ్ అంటే వలే, ఇక్కడ యాజ్ అనేది ప్రిపోజిషన్గా చెప్పాలి. కొన్నిసార్లు యాజ్ అంటే కారణంగా అని చెప్తుంటాం, అలాంటప్పుడు వీటిని సబార్డినేట్ కంజంక్షన్గా చెప్పాలి. A significant contributor to the growth అంటే ఒక ముఖ్యమైనటువంటి వాటా కలిగిన వ్యక్తిగా. ఇక్కడ ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, సిగ్నిఫికెంట్ గణనీయమైనటువంటి యాడ్జెక్టివ్గా చెప్పాలి. కంట్రిబ్యూటర్ అంటే నౌన్గా చెప్పాలి.
టు the growth అంటే ఆ వృద్ధికి ఒక గణనీయమైనటువంటి వాటా కలిగిన వ్యక్తిగా భారతీయ మధ్యవర్తిత్వం యొక్క సామర్థ్యం గురించి అనేక సంభాషణలు ప్రారంభించింది. టు అంటే టు అనేది ప్రిపోజిషన్ కి, the growth అంటే ఆ వృద్ధికి. ఇక్కడ ద అనేది డెఫినెట్ ఆర్టికల్గా చెప్పడం జరిగింది. ఇక్కడ జి అనే హల్లు శబ్దం ఉంది కాబట్టి ద అని పలకాలి, అదే అచ్చు శబ్దం ఉంటే ది అని పలకాలి. The growth అంటే ఆ వృద్ధి, టు the growth అంటే ఆ వృద్ధికి. భారతదేశం యొక్క ఆర్థిక వృద్ధి ఆశ్చర్యం కలిగించకుండానే భారతీయ మధ్యవర్తిత్వ వ్యవస్థ యొక్క భవిష్యత్ సామర్థ్యం గురించి అనేక చర్చలకు కారణమైంది. An increase in domestic and cross border commerce has made the occurrence of commercial disputes inevitable. An increase అంటే ఒక పెరుగుదల. ఇక్కడ యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఇక్కడ ఐ అనే అచ్చు శబ్దం కాబట్టి ఇక్కడ యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం. ఇంక్రీజ్ అంటే పెరుగుదల. In domestic and cross border commerce, దేశీయ మరియు అంతర్జాతీయ వాణిజ్యం పెరగడంతో. ఇన్ అంటే లో, ఇది preposition. Domestic and cross border commerce అంటే దేశీయ మరియు సరిహద్దు దాటి వాణిజ్యం, అంతర్జాతీయ సరిహద్దుల్లో, సరిహద్దు దాటి అంటే అంతర్జాతీయ సరిహద్దుల్లో వాణిజ్యం. ఇక్కడ డొమెస్టిక్ అనేది యాడ్జెక్టివ్, అలాగే అండ్ మరియు అనేది కంజంక్షన్గా చెప్పాలి. Cross border commerce, cross border అనేది యాడ్జెక్టివ్, కామర్స్ అనేది నౌన్. ఇది ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. An increase in domestic and cross border commerce has made the occurrence of commercial disputes inevitable. ఇక్కడ హ్యాజ్ అనేది ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో హెల్పింగ్ వర్బ్గా చెప్పొచ్చు, అలాగే మేడ్ అనేది V3గా చెప్పొచ్చు. Make V1, made V2, made V3. దేశీయ మరియు అంతర్జాతీయ వాణిజ్యం పెరగడంతో has made the occurrence of commercial disputes అంటే వాణిజ్య వివాదాలు తప్పనిసరిగా ఏర్పడుతున్నాయి. Has made the occurrence of commercial disputes, occurrence అంటే ఏర్పడుతున్నాయి, ఆఫ్ కమర్షియల్ డిస్ప్యూట్స్ వాణిజ్య వివాదాలు ఏర్పడుతున్నాయి. ఇనేవిటబుల్ అంటే తప్పనిసరిగా ఏర్పడుతున్నాయి. ఇక్కడ ది అనేది డెఫినెట్ ఆర్టికల్గా చెప్పొచ్చు. అకరెన్స్ అంటే noun. Of commercial disputes, commercial అనేది యాడ్జెక్టివ్, డిస్ప్యూట్స్ అనేది నౌన్. ఇనేవిటబుల్ అంటే తప్పనిసరిగా, తప్పించుకోలేని అని చెప్పొచ్చు. మొత్తంగా భారతదేశం యొక్క ఆర్థిక వృద్ధి ఆశ్చర్యం కలిగించకుండానే భారతీయ మధ్యవర్తిత్వ వ్యవస్థ యొక్క భవిష్యత్ సామర్థ్యం గురించి అనేక చర్చలకు కారణమైంది. దేశీయ మరియు అంతర్జాతీయ వాణిజ్యం పెరగడంతో వాణిజ్య వివాదాలు తప్పనిసరిగా ఏర్పడుతున్నాయి.
ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులో, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.